Pedakurapadu నియోజకవర్గ ప్రజలకు పెద్ద బిడ్డనవుతా, వాళ్ళ సమస్యల పరిష్కారం, నియోజకవర్గ అభివృద్ధి శ్వాస ధ్యాస అంటున్నటువంటి bhashyam praveen గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా కూటమి బలపరిచిన అభ్యర్థిగా మీరు ఎన్నికల బరిలో దిగనున్నారు. ఈ రోజున ప్రజాగళం కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నారు. ఏం చెప్తారు సార్?
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి bhashyam praveen అనే నన్ను ప్రకటించిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఈ పెదకూరపాడు నియోజకవర్గం కోసూరు పట్టణంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు 4 గంటలకి బహిరంగ సభ, ప్రజాగళం పేరుతో బహిరంగ సభ నడవబోతుందండి. ఈ నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి 30,000 నుంచి 40,000 మందికి వరకు కార్యకర్తలు, ప్రజలు అందరూ హాజరవుతున్నారు. దాదాపుగా ఇప్పటికే ఒక 20,000 మంది వరకు కోసూరు పట్టణానికి చేరుకున్నారు. మరో ఒక 20,000 మంది రాబోయే 10 నిమిషాల్లో అరగంటలోపు చేరుకుంటారు. 4 గంటలకి సభ స్టార్ట్ అవటం జరుగుతుందండి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే బయలుదేరారు పాలకొల్లు నుంచి. 4 గంటలకల్లా చేరుకుంటారు. 4:10 నిమిషాలకి మీటింగ్ స్టార్ట్ చేయబోతున్నాము. మంచి సక్సెస్ అయిద్దని కోరుకుంటున్నానండి.
పెదకూరపాడు నియోజకవర్గంలో మామాలుల మధ్య ఒక సవాల్ జరగబోతుందని పొరుగు నియోజకవర్గం వాళ్ళు అంటున్నారు. ఎవరు గెలుస్తారని కూడా ఒక ఉత్కంఠ ఎదురు చూస్తున్నారు. మీరేమంటారు?
నేను తెలుగుదేశం అభ్యర్థిని, అతను వైసీపీ అభ్యర్థి అండి. ఇక్కడ బంధాలు బంధుత్వాలు పక్కకు పెట్టేద్దాం. నేను తెలుగుదేశం అభ్యర్థిని, అతను వైసీపీ అభ్యర్థి. మా ఇద్దరి మధ్య పార్టీల పోటీ, బంధుత్వాలకి ఇక్కడ చోటే లేదండి. అతను నాకు చుట్టం కాదు, మా భార్యకి చుట్టం. నాకు అది దాని గురించి మాట్లాడటానికి వీలు లేదండి.
అయితే తొలిసారిగా ఎన్నికల బరిలో దిగబోతున్నారు. ఇప్పటికే మీ ప్రత్యర్థి అయితే ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయనేమో తిరిగి పెదకూరపాడులో వైసీపీ జెండా రెపరెపలాడించే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఆయన ఏ విధంగా ఢీకొడతారు?
ఏమండి, ఎవరైనా అతను గెలుస్తారని అనుకోవటం సహజం. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు మీడియా వారు కానీ సర్వే డిపార్ట్మెంట్ కానీ మీరు బేరీజు వేసుకోండి. తెలుగుదేశం పార్టీ గెలుపు దాదాపుగా ఖాయమైందంటే మెజార్టీ ఎంతో లెక్కేసుకోవటమే, మెజార్టీ ఎంతో లెక్కేసుకోవటమేనండి. మీరు కావాలంటే సర్వే చేయించండి. మాకు అనుకూలంగా ఉంది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది.
వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్ల హయాంలో కూడా అరాచకాలకు, దాడులకు పాల్పడుతుంది, అక్రమ కేసులు కూడా బనాయిస్తుందని ఒక ఆరోపణ చేస్తున్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా జైలు పాలు చేశారంటున్నారు. ఏం చెప్తారు?
గత నెల రోజులుగా నియోజకవర్గంలో నేను తిరుగుతున్నా ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్తల మీటింగ్ ఎప్పుడు పెట్టుకున్నా కూడా సార్ మా మీద అన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయి అని ఇదే చెప్తున్నారండి. ప్రతి గ్రామంలో కూడా కేసులు పెట్టి మా కార్యకర్తలని, నాయకుల్ని వేధించిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు అంతకంత అనుభవిస్తారండి. రాబోయేది మా ప్రభుత్వం. డెఫినెట్గా మా కార్యకర్తల మీద ఉన్న కేసులన్నీ తీసేపించడం కోసం న్యాయపరంగా ఏది చేయాలో అది నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత నాది. వాళ్ళు పడ్డ ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి రాబోయే 2 నెలల్లో వాళ్ళ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
వైసీపీ అభ్యర్థిని కాదని కూటమి బలపరిచిన అభ్యర్థి bhashyam praveenకే ప్రజలు ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
అభివృద్ధే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఉంటుందండి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారు. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ ఇక్కడ విజయం సాధించింది. నేను అభ్యర్థిగా నా వంతు కృషి నేను చేస్తున్నాను. నా వంతు నేను కృషి ప్రతి గ్రామానికి తిరుగుతున్నాను, ప్రతి కార్యకర్తను కలుస్తున్నాను, ప్రతి నాయకుడిని కలుస్తున్నాను. ప్రతి నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
praveen గారు, నిజంగా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు మీకు పట్టం కడితే మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి? అంటే వాళ్ళ కోసం ఏం చేయదలుచుకున్నారు? ఏమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయి?
నియోజకవర్గానికి సంబంధించి ఎంతో ప్రకృతి వనరులు ఉన్నాయండి. ఆ వనరులన్నీ దోచుకొని దాచుకోవటానికి ప్రస్తుతం ఉన్న నాయకులు చేస్తున్నారు. అటువంటిది కాకుండా ఇక్కడ ప్రకృతి సంపదని ఇక్కడ డెవలప్మెంట్కు అభివృద్ధికే ఉపయోగిస్తాను నేను. ఈ నియోజకవర్గంలో రోడ్లన్నీ ఇసుక లారీలు తిరిగి అస్తవ్యస్తంగా తయారైనవి. ఆ రోడ్లన్నీ వేయించే బాధ్యత, అట్లానే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తాగునీరు తాగునీరు ఏర్పాటు చేసే బాధ్యత, అట్లానే డ్రైనేజ్ వ్యవస్థ, పట్టణాల్లో డ్రైనేజ్ వ్యవస్థ చేయించే బాధ్యత అవన్నీ నేను తీసుకుంటానండి. మా గవర్నమెంట్ రాబోయే ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారి అనుమతితో అవన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. Thank you.
Andhra Pradesh రాష్ట్రంలోని 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులైతే పలు రకాల కేసుల్లో కూడా చవి చూసినటువంటి పరిస్థితిని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పెదకూరపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై ఉన్న కేసులన్నీ ఎత్తివేస్తానని, నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనించే విధంగా తన వంతు కృషి చేస్తానని కూడా bhashyam praveen అయితే హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ తరుణ్తో వరప్రసాద్, Amaravati Galam, పెదకూరపాడు నుంచి.